ఈరోజు మేము చర్లపల్లి డివిజన్ నుండి రావడం జరిగింది. అందరం చర్లపల్లి అంటే చుట్టుప్రక్కల కాలనీల నుండి అందరం కలిసి వచ్చాము. ముఖ్యంగా కుషాయిగూడ వెల్ఫేర్ అసోసియేషన్ నుండి అధ్యక్షుని ప్రధాన కార్యదర్శిగా నేను ఇక్కడికి వినతి పత్రం వేయడానికి వచ్చాను. మాది చర్లపల్లి, ఇంత పూర్వం చర్లపల్లి డివిజన్కి సంబంధించిన గ్రామం మాది. చర్లపల్లి డివిజన్ని రెండు డివిజన్లుగా మార్చడం జరిగింది. ఒకటేమో చర్లపల్లి డివిజన్గానే పెట్టారు, ఇంకోటేమో చిన్న కాలనీ అయినా చక్రిపురం పేర్లు పెట్టడం జరిగింది. దానిని వ్యతిరేకిస్తూ మేము ఈరోజు అన్ని కాలనీల సభ్యులందరం, అధ్యక్ష కార్యదర్శులు అందరం కలిసి ఈరోజు అభ్యంతరం తెలపడానికి వచ్చినాము. ముక్త కంఠంగా ఆ చక్రిపురం పేరును తొలగించి కుషాయిగూడ పేరును పెట్టాలని చెప్పేసి మేము ఈరోజు ప్రధానంగా డిమాండ్ చేయడం జరిగింది. మేము ఏం అడుగుతున్నామంటే మాకు మ్యాపులు కూడా కావాలి. మ్యాప్ చూసుకున్నాం కదా మేము కూడా అభ్యంతరం చెప్పాలి, కానీ మ్యాపులు కూడా లేవు, మాకే రావాలి అని చెప్పేసి కార్పొరేటర్లు చెప్తున్నారు, అధికారులు కూడా చెప్తున్నారు. కాబట్టి మాకు మ్యాపులు కూడా ఇచ్చిన తర్వాత మాకు ఈ సమయాన్ని కూడా మేము పొడిగించాలని చెప్పేసి మేము కుషాయిగూడ వెల్ఫేర్ అసోసియేషన్ నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ వార్డుల పునర్విభజన ఏదైతుందో శాస్త్రీయంగా జరగలేదు. ఎక్కడనో కూర్చొని ఫ్యాన్ల కిందనో ఏసీల కాడనో కూర్చొని చేసినట్టుగా ఉన్నది. ఇది మొత్తానికి ఎక్కడ కూడా న్యాయబద్ధంగా జరగలేదు. ఎక్కడ 150 డివిజన్లు అయితే 300 డివిజన్లు అన్నారు, కానీ ప్రతి డివిజన్లో కూడా ఆందోళన ఉన్నది. వాస్తవాలకు విరుద్ధంగా ఈ విధంగా పునర్విభజన జరగడం అన్యాయం. ఇది కుషాయిగూడ ప్రాంతం ఒక చరిత్ర గల ప్రాంతం, దశాబ్దాల చరిత్ర ఉన్న ప్రాంతంలో 64 ఎకరాల ఇండస్ట్రియల్ ఏరియా ఉన్నది. కుషాయిగూడ పోలీస్ స్టేషన్ ఉంది, 100 పడకల ఆసుపత్రి ఉన్నది, మేడ్చల్ జిల్లా కోర్టుల సముదాయం ఉన్నది, అదేవిధంగా ఏసీపీ కార్యాలయం ఉంది, కుషాయిగూడ ఉన్నత పాఠశాల ఉంది, మన అదేవిధంగా కూరగాయల మార్కెట్ ఉంది. ఇన్ని ఉన్న కుషాయిగూడను వదిలిపెట్టి చిన్నగా ఒక 200-300 ఇండ్లు లేని కాలనీని చర్లపల్లి మన చక్రిపురం అని చెప్పి అనౌన్స్ చేయడం ఇది దుర్మార్గమైన చర్య. ప్రభుత్వం పునరాలోచన చేయాలి. జిహెచ్ఎంసీ ఉన్నతాధికారులు కమిషనర్ కర్ణన్ గారు వెంటనే స్పందించి మన 16వ వార్డును చక్రిపురం కాకుండా కుషాయిగూడ గుండె చప్పుడైన కుషాయిగూడనే డివిజన్గా ఏర్పాటు చేయాలని చర్లపల్లి కాలనీ కుటుంబాల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము.